బట్టి చదువుల వల్ల, పట్టుబట్టి బలవంతంగా హోంవర్క్లు చేయించడం వల్ల పిల్లల్లో క్రమశిక్షణ పెరుగుతుందని, ఏకాగ్రత పెరుగుతుందని, సృజనాత్మక పెరుగుతుందని తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు కూడా భావించేటువంటి పరిస్థితి ఉంది. నిజంగా అలా పెరుగుతుందా?
నేను ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. మా వాడు మొన్న ఈ మధ్యనే బిట్స్ నుంచి బయటకు వచ్చాడు. వాళ్ళ క్లాస్మేట్ కూడా ఉన్నాడు. ఆ కుర్రాడు 10th class Vizag first. Vizag మొత్తం వాడు ఫ్లెక్సీలు పెట్టారట ఆ స్కూల్ వాళ్ళు.
వైజాగ్ అంతా ఫ్లెక్సీలు పెట్టు
వైజాగ్ అంతా ఫ్లెక్సీలు పెట్టాడు. అంటే పోస్టర్ బాయ్ వాడు వైజాగ్కి. అంత top intelligent student. Parents intelligent కాబట్టి నువ్వు ఐఐటి నాన్న, ఐఐటి ఐఐటి ఐఐటిని వాడిని బాగా ఎక్కడికి పోనివ్వకుండా 2 సంవత్సరాలు రుద్దారు విపరీతంగా. ఐఐటి రాలేదు, బిట్స్లో సీట్ వచ్చి బిట్స్లో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన రోజు నుంచి ఇంటి నుంచి బయటకు వచ్చారు కదా, ఇంకా వాళ్ళ వైజాగ్లో పేరెంట్స్, వీడేమో క్యాంపస్కి వచ్చారు కదా.
ఏదో. అవును,
జాయిన్ అయిన రోజు నుంచి వాడి లక్ష్యం ఏంటంటే ఎంజాయ్ చేయటం జీవితాన్ని. అంత మెరిటోరియస్ స్టూడెంట్ 6 పాయింట్ జీపీఏతో బయటకు వెళ్ళాడు. ఎందుకు? Over discipline.
అప్పటిదాకా కట్టేసి ఇచ్చిర్రు.
కట్టేసి ఉంచితే ఆ కట్టలు తెగినప్పుడు ఇంకా వాళ్ళు ఎట్లా ఉంటారంటే అట్లా ఉంటారు అన్నమాట.
వాడి సంతోషానికి అవధులు లేవు.
అసలు మన చేతికి అందరూ ఇంకా బ్యాలెన్స్ సార్, డిసిప్లిన్ ఉండాలి, అలాగే వాళ్ళకి ఫ్రీడమ్ ఉండాలి.
సేమ్
సింపుల్ చెప్తాను మీకు, హోంవర్క్ చేయాలి, అలాగే వాళ్ళు ఆడుకోవాలి. చాయిస్ వాళ్ళకి ఇవ్వాలి. నువ్వు హోంవర్క్ చేసి ఆడుకో అని చెప్పకూడదు. నువ్వు హోంవర్క్ చేసి ఆడుకుంటావా, ఆడుకొని వచ్చి హోంవర్క్ చేస్తావా, చాయిస్ is yours అన్నాం అనుకోండి, వాళ్ళు ఏదో ఒకటి ఎన్నుకుంటారు.
హోంవర్క్ చేస్తా
కానీ ఆ చాయిస్ అనేది వాళ్ళ చాయిస్, అది మీరు రుద్దటం వాళ్ళ పైన,
లేదు, నువ్వు ముందు హోంవర్కే చెయ్యి, తర్వాత ఆడుకుంటే ఆడుకో, లేకుంటే లేదు,
అది రుద్దడం. చాయిస్ ఇస్తున్నా ఏమని, హోంవర్క్ చేసి ఆడుకుంటావా, ఆడుకొని హోంవర్క్ చేస్తావా.
ఆడుకో, హోంవర్క్ చేస్తావా?
వాడు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటాడు. సహజంగా పిల్లలు ఆడుకొని వచ్చి హోంవర్క్ చేస్తా అంటారు. ఓకే, నో ఇష్యూస్. కానీ చేస్తాడు వాడు. ఎందుకు? ఆడుకోనికి ఆ ఫ్రీడమ్ దొరికింది కాబట్టి ఇంటికి రాగానే కూర్చొని హోంవర్క్ చేస్తాడు. అది వాడి చాయిస్ కాబట్టి. ఈ చిన్న టెక్నిక్ చాలా మంది పేరెంట్స్ తెలియక రుద్దుతూ ఉంటారు డిసిప్లిన్ అని చెప్పేసి. డిసిప్లిన్ అనేది దేనికి? చదవటం వరకు డిసిప్లిన్ ఉండాలి, కానీ it shouldn't control the total behaviour.